నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వాలని గతంలోనే చాలామంది అనుకున్నారు. అయితే నందమూరి బాలయ్య ఒక తెలుగుదేశం అభ్యర్థి కాబట్టి ఆయన ఎంత పర్ఫార్మెన్స్ చేసినా కూడా, ఎంత సేవ చేసినా కూడా పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు ఇవ్వలేదు. అయితే అవన్నీ నాకు don't care అంటూ నందమూరి బాలయ్య తిరస్కరించారు. అయితే ప్రస్తుతం కేంద్రం అంతా టీడీపీ వైపే నడుస్తుందని చెప్పుకోవాలి. ఇప్పుడు టీడీపీ ఎంపీలు మద్దతు ఇస్తున్నారు కాబట్టే కేంద్రం ఇప్పుడు ప్రధానమంత్రిగా మోడీ సర్కార్ కొలువుతీరింది. అయితే ఇప్పుడు కేంద్రం కీ మొత్తం తెలుగుదేశం పైనే ఉంది. అందుకోసమే ఇప్పుడు ఆడిందే ఆట పాడిందే పాటగా తెలుగుదేశం ఏం చెప్తే అది కేంద్రం తప్పకుండా చేయాల్సిందే. అయితే తెలుగుదేశం కేవలం చిన్న అవసరాలను మాత్రమే కేంద్రం నుంచి కోరుకుంటుంది. అది మొదటిగా నందమూరి తారక రామారావు గారికి భారతరత్న మరియు పోలవరం ప్రాజెక్టు గురించి మరియు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అంతేకాకుండా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు ఇవ్వడం, ఇదే విషయాన్ని ఖుష్బు కూడా కోరుకున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.